బాబా చెప్పిన ఒక అయాజ్ స్టోరీ చెప్తాను. అవతార్ మెహర్ బాబాకి జై. ఇది చెప్పింది ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అనువాదం చేసింది బి బి రామకృష్ణయ్య గారు, రిటైర్డ్ సెక్రటరీ ఎక్స్చేంజ్ సూపరింటెండెంట్ అతను. జై బాబా. మెహర్ బాబా తన మండలి సభ్యులందరినీ ఉద్దేశించి ఒక సందర్భంలో ఒక పాత కథ వినిపించారు. ఆ కథ అయాజ్ అనే బానిసకు చెందింది. ఆ రోజుల్లో బానిసత్వం విస్తృతంగా ఉండేది కదా. అయాజ్ ఒక నమ్మకమైన బానిసగా ఉన్నాడు. అతని నిజాయితీ గురించి తెలుసుకుని ఆనాటి చక్రవర్తి అయాజ్ తన బానిసగా నియమించుకున్నాడు. ఆ అయాజ్ రాజకుటుంబానికి విశ్వాసపాత్రుడిగా, నమ్మకస్తుడిగా, రాజుగారు కనుసన్నలలో మంచి మనిషిగా ఉన్నాడు. ఇది చాలా మంది ప్రముఖులకి నచ్చలేదు, అసూయ కలిగింది. ఆ వాళ్ళ మిగిలిన ఆ తన ఆస్థానంలోని ముఖ్యులే, అతని యొక్క ముఖ్యులే ఆస్థానంలో ఉన్న వాళ్ళు అయాజ్ పై ఈర్ష్య చెందడం చూసి చక్రవర్తికి కూడా ఆశ్చర్యం అనిపించింది. అంత మంచివాడు గురించి వీళ్ళంతా ఈర్ష్య చెందుతున్నారని అతనికి అనిపించింది రాజుగారికి. అయాజ్ పై జాలి పడ్డాడు. తన ఆస్థానంలోని వారికి కనువిప్పు కలిగించాలని రాజుగారు భావించారు. అందుకు గాను తన మంత్రులందరి సహ సమావేశపరిచి ఆ మంత్రులందరినీ సమావేశపరిచి రాజుగారు తన చేతి వేలుకున్న రాజముద్రికను ఒక బల్లపై ఉంచుతారు. ఆ రాజుగారు ప్రతి వారిని పిలిచి ఆ ముద్రిక వెలకట్టమన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో స్పందించారు. ఎవరికి తోచిన విధంగా తలా ఒక రీతిలో వెలకట్టారు. చివరాఖరుకు సరైన ధర కట్టడం కోసం ఒక నగల వ్యాపారిని పిలిపించి ఆ ఉంగరం వెల నిర్ణయించాలని భావించారు. చక్రవర్తి ఈ తమాషా అంతా గమనిస్తున్నారు. లాస్ట్ అయాజ్ని పిలిచి ఈ ఉంగరం అతని కట్టే వెల ఎంత అని అడుగుతారు రాజు రాజుగారు. అయాజ్ ఆ ఉంగరాన్ని తన చేతిలోనికి తీసుకొని తిరిగి బల్ తిరిగి బల్లపై ఉంచి, రాజా, ఈ ఉంగరం బల్లపై ఉన్నంత వరకు దీనికి విలువ స్వల్పమే. మీ చేతి వేలికి ఉన్నట్లయితే ఈ ఉంగరం వెల నిర్ణయించడం దుర్లభం, చాలా కష్టం అని జవాబు చెప్తాడు అయాజ్. మెహర్ బాబా ఈ కథ చెప్తూ మీరందరూ తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే, మీరు నా కొంగును గట్టిగా పట్టుకున్నంత వరకు మీకెవరూ వెలకట్టలేరని, కడదాకా నా నామస్మరణ చేస్తుండమని తన ప్రేమికులకు అవతార్ మెహర్ బాబా హెచ్చరించారు. ఇంకొక చిన్న విషయం, మెహర్ బాబా తన ప్రేమికులను ఉద్దేశించి మరో సందర్భంలో ఇలా చెప్పారు. బాబా చెప్పిన విషయం ఇది. ఈ కథ కూడా అయాజ్ను అయాజ్ను ఉదహరించేదే చెప్పారు. ఒకరోజు చక్రవర్తి తన దగ్గరున్న వజ్ర వైడూర్యాలను, ఖజానాలున్న ఖజానాలో ఉన్న సర్వ సంపదలను బహిరంగంగా ప్రదర్శించాలని ప్రకటించారు.
ఇలా ప్రదర్శిస్తే ఏమవుతుంది, భద్రత ఏమవుతుంది అని మంత్రులు సలహా ఇచ్చారు. ఆ హెచ్చరికకు చక్రవర్తి ఖాతరు చేయలేదు. ఖజానాలోని ఉన్న వజ్ర వైడూర్యాలను, విలువైన రత్నాలను, బంగారు నగలు, నాణాలు అన్నింటినీ బుట్టలో ఉంచి ఆ బుట్టను ఒక ఒంటెల మూపురంపై ఊరేగింపుగా తీసుకెళ్లారు. మంత్రులు, పుర ప్రముఖులు, సైనికులు ఊరేగింపులో పాల్గొన్నారు. అందరూ ఆ మంత్రులు, ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు, సైనికులు అందరూ ఆ ఊరేగింపులో పాల్గొన్నారు. ఊరేగింపు ఇరు ఇరుకైన సందుల గుండా సాగింది. ఆ ఊరేగింపులో అందరికంటే ముందు అగ్రభాగాన అయాజ్ ఉండి నాయకత్వం వహించారు. చక్రవర్తి ఎవరికీ తెలియకుండా ఈ విలువైన బంగారాలుంచిన బుట్టలకు చిన్న చిన్న రంధ్రాలు ఉంచారు. ఊరేగింపు ఇరు ఇరుకైన వీధులు గుండా సాగుతూ ఉంటే ఒంటెపై నుంచి బుట్టలు వీధి గోడలకు రాసుకొని చిన్న చిన్న రంధ్రాల ద్వారా బుట్టలోని ఆభరణాలు ఒక్కొక్కటి దాని వెంబడి పడిపోసాగాయి. ఆ బుట్టలోంచి ఆ నగలన్నీ, విలువైన వస్తువులన్నీ పడిపోతుండేవి. ఊరేగింపు కొంతవరకు సాగాక చక్రవర్తి వెనక్కి మరల మరలి చూస్తే కదా ఆశ్చర్యం. అప్పటిదాకా ఉన్న మంత్రులు, పుర ప్రముఖులు ఏ ఒక్కరూ తన వెంట ఉన్నట్లే లేదని ఆయన గమనించారు. కేవలం అయాజ్ మాత్రం రాజుగారిని అంటిపెట్టుకుని ముందుకు నడుస్తున్నాడు. ఇది చూసి వీళ్ళంతా ఏమయ్యారని చక్రవర్తి వాకబు చేస్తే అందరూ నేలరానిన రత్నాలు, బంగారు నాణాలు, ఆభరణాలు ఏరుకోవడా ఏరుకోవడంలో నిమగ్నమై ఉన్నారని తెలుసుకున్నాడు చక్రవర్తి. అప్పుడు అయాజ్ వైపు చూస్తూ, అందరూ అందరూ వెళ్ళారు కదా, నీకె నువ్వెందుకు వెళ్ళలేదని ప్రశ్నించక, రాజా, నీ పక్కన నేనుంటే, నీవు నా పక్కనే ఉంటే ఈ ఆభరణాలు నాకెందుకు, నీవే నా భోగ భాగ్యాలని బదులిస్తాడు అయాజ్. మెహర్ బాబా ఈ కథ ముగిస్తూ, తన ప్రేమికులు తన చెంతనే ఉంటే వారికి ఈ మరకత మాణిక్య భాగ్య భోగ భాగ్యాలతో పనేంటి అని బాబా అన్నాడు. మనందరం కూడా ఆ విషయాన్ని ఆలోచించాలి. ఇంకొక చిన్న విషయం చెప్తా. ఆ ఇది ఇది ఇదొక స్టోరీ బాబాది. ఒకరోజు ఈ రోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే భగవంతుణ్ణి ప్రేమించడమే నిజమైన ఐశ్వర్యం. నిజమైన ఐశ్వర్యం ఏంటంటే భగవంతుడిని ప్రేమించడమే అంటున్నారు. మనిషి జీవితంలో భగవంతుడిని ప్రేమించడం అనే గుణాన్ని కలిగి ఉండడమే అతిపెద్ద ఐశ్వర్యం. అది ఎలాగో ఒక చిన్న స్టోరీ ద్వారా తెలుసుకుందాం. వారణాసి అనే ప్రాంతంలో అతి పేదవారైన బ్రాహ్మణ దంపతులు జీవిస్తూ ఉండేవారు. వాళ్ళకి పాపం ఏం లేదు. వారికి సరైన బట్టలు గాని తినడానికి తిండి గాని, ఉండడానికి ఎటువంటి సదుపాయములు లేవు పాపం వాళ్ళకి. వారాల అబ్బాయిలాగా అంటే ప్రతి వారం అంటే వారం రోజులు ఒక్కొక్కరు కుటుంబంలో దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారం పాటు ఒక్కొక్కరింటికి వెళ్ళి తింటూ ఉంటారు. ఒక రోజు ఆ బ్రాహ్మణుడు అలా వాళ్ళందరూ రోజుకొకళ్ళ ఇంట్లో భోజనం చేస్తూ అలా జీవిస్తూ ఉండేవారు. ఆ బ్రాహ్మడికి ఒకసారి ఏమవుతుందంటే కలలో ఒక దివ్య పురుషుడు కనబడి గయా అనే ప్రాంతంలో ఊరు చివర మర్రి చెట్టు కింద ఒక సన్యాసి ఉంటాడు, అతను నీకు సహాయం చేస్తాడు, అక్కడికి వెళ్ళమని వస్తుంది కల. ఆ మరుసటి రోజు అతను ఏం చేస్తారంటే ఆ బ్రాహ్మడు బ్రాహ్మడు ఉదయాన్నే లేచి గయకు బయలుదేరి వెళ్తాడు. ఇది నాకు కల వచ్చింది కదా ఏంటి చూద్దామని. ఆ కలలో చెప్పిన గుర్తుల ప్రకారం గయకి చేరుకుంటాడు, గయకి చేరుకుంటాడు. ఆ మర్రి చెట్టు కింద ఒక సన్యాసి కూర్చుని ఉంటాడు. ఆ సన్యాసిని చూడగానే ఆ బ్రాహ్మడు ఒకంత నిరుత్సాహపడతాడు. ఎందుకంటే ఆ ఒక భిక్ష పాత్ర పట్టుకుని కూర్చుని ఉంటాడు ఆ ఆ సన్యాసి. అతను ఎవరో కాదు, బుద్ధ భగవానుడు. ఇతను కూడా భిక్ష అడుక్కుంటున్నాడు నాలాగే, ఇతను నాకేం సహాయం చేస్తాడు అని ఒకంత నిస్ నిరుత్సాహపడే పడుతూ ఉంటాడు అతను. ఆ సమయంలో ఆ బుద్ధ భగవానుడు ఇతని వైపు చూసి, ఏం నాయనా, ఎక్కడి నుంచి వచ్చావు, దేనికోసం వచ్చావు, నువ్వు దేనికోసం వచ్చావు, నువ్వు నీకేం కావాలి అని అడుగుతాడు ఆ బుద్ధ భగవానుడు. ఆ వెంటనే ఆ బ్రాహ్మడు చెప్తాడు, నేను చాలా బాధల్లో ఉన్నాను, నా నా చేత మిమ్మల్ని కలియడానికి అదే మన నా నా విషయం నేను కొంచెం బాధల్లో ఉన్నాను, మిమ్మల్ని కలవడానికి వచ్చానని చెప్తాడు ఆ ఆ పేద బ్రాహ్మడు. అయితే బుద్ధ భగవానుడు అంటాడు, నేనే భిక్ష అడుక్కునేవాడిని, నేను నీకు సహాయం చేయగలనా అని అడిగి నిరుత్సాహపడకు, అక్కడ కాస్త దూరంలో ఒక ఇసుక గుట్ట ఉంది చూడు, కనిపిస్తున్నది కదా, అక్కడికి వెళ్ళి అక్కడ ఒక రాయి ఉంటుంది, దాన్ని వెతికి పట్టుకుని రా అని ఆ బ్రాహ్మడికి చెప్తాడు బుద్ధ భగవానుడు. అలా చెప్పగానే ఆ బ్రాహ్మడు వెళ్ళి ఆ ఇసుకలో ఉన్న రాయిని పట్టుకొచ్చి ఆ బుద్ధ భగవానుడికి ఇస్తాడు. ఇవ్వగానే బుద్ధుడు అంటాడు, ఈ రాయి ఈ రాయి పేరు వన్ మినిట్ వన్ మినిట్ ఒక్క నిమిషం, సారీ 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 ఆ బ్రా ఆ రాయి తెచ్చుకుని బుద్ధ భగవానుడి దగ్గరికి వెళ్తాడు. ఇవ్వగానే ఆ బుద్ధుడు అంటారు, ఈ రాయి పేరు పరుసవేది, ఈ రాయితో ఏ వస్తువును తగిలించినా కూడా అదంతా బంగారం అయిపోతుంది, ఇది పట్టుకెళ్ళి నీకేమైనా ఉపయోగ ఇది పట్టుకెళ్ళు నీకేమైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పి బుద్ధ భగవానుడు చెప్తాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు చాలా ఆనందంతో మళ్ళీ ఎక్కడ ఈ బుద్ధ భగవానుడు మనసు మారిపోతుందో అని చెప్పేసి గబగబా సెలవు తండ్రి అని చెప్పేసి నమస్కారం పెట్టి గబగబా ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే వెళ్ళిన తర్వాత రెండు మూడు రోజులు అతనికి కావాల్సిన సంపద, ఆ రాయి ఉంది కదా, దాంతో అన్నిటినీ తాకించి బాగా డబ్బు సంపాదించి అతను అతనికి కావాల్సినవన్నీ కొనుక్కొని అన్ని హ్యాపీగా ఉంటాడు. అతను ఇంకా అతనికి ఒక చిన్న అనుమానం వస్తుంది. ఏం వచ్చిందంటే పెద్ద పెద్ద రాళ్ళను కూడా ఈ పరుసువేది అనే రాయిని తాకిస్తే బంగారం అవుతుందో లేదో చూద్దాం అని ఆ పరుసువేదిని ఆ పెద్ద పెద్ద రాళ్ళకు కూడా తగిలిస్తాడు. కానీ అతను అనుకున్నట్టు కాకుండా చక్కగా అంతా బంగారం అయిపోయి అన్నీ అయిపోతాయి. ఓ అంతఃపురం, సేవకులు, ఇంకా సకల ఐశ్వర్యాలు కూడా అనుభవిస్తాడు. ఇలా రెండేళ్ల పాటు అనుభవిస్తాడు. ఎందుకో ఒక రోజు అతనికి సడన్ గా ఒక ఆలోచన వస్తుంది. ఆ బ్రాహ్మడికి ఒక ఆలోచన వస్తుంది రెండేళ్ల తర్వాత. ఆ ఆలోచన ఏంటంటే, అయితే ఈ సన్యాసి ఈ రాయిని ఇసుకలో ఎందుకు విసిరేశాడు? అంత విలువైన రాయిని అతను ఎందుకు ఉపయోగించుకోలేదు? ఇంతకన్నా విలువైంది అతని దగ్గర ఉండే ఉంటుంది. అది తెచ్చుకోకుండా నేను తెలివి తక్కువగా ఈ రాయిని తీసుకున్నాను. వెళ్ళి వెంటనే అతని దగ్గరికి వెళ్ళి ఏది ఏదో ఎంతో విలువైంది ఏముందో తెలుసుకుందాం అని అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఏం చేస్తాడు, గబగబా లేచి తయారై గయ మళ్ళీ అతను ఎక్కడైతే అతను కలుసుకున్నాడో మళ్ళీ గయకి బయలుదేరి వెళ్తాడు. వెళ్తూ వెళ్తూ దారిలో ఒక నది కనిపిస్తుంది. ఆ నదిలో ఈ పరుసువేది అనే రాయిని విసిరిస్తాడు. విసిగేస్తుంది అతనికి. ఎందుకంటే అతను చాలా వెగటు పుట్టేస్తుంది, విరక్తి వచ్చేస్తుంది. అంత ఐశ్వర్యం వచ్చింది అతనికి. ఆ ఇంకా చాలా విసుగు, విరక్తి ఇవన్నీ వచ్చేస్తాయి. వచ్చేసి అతను తిన్నగా గయకి చేరుకుని బుద్ధ భగవాన్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఆ బుద్ధ భగవానుడు ఏమంటాడు, ఇతన్ని చూసి ఏం నాయనా మళ్ళీ వచ్చావు, ఏం వచ్చావు, ఎందుకు నీకు నీ అవసరాలు ఏమీ తీరలేదా అని అడుగుతాడు పాపం అతను. అడిగితే, లేదు లేదు స్వామి, అన్నీ అచ్చా నాకు అన్నీ తీరాయి, అందుకోసం రాలేదు. మీరు ఈ పరుసువేది అనే రాయిని మీరు విసిరేశారు కదా, నాకు విసిరేశారు ఎందుకు, ఇది నాకెందుకు ఇచ్చారు, ఇంతకన్నా విలువైంది మీ దగ్గర ఏదో ఉంది, అదేదో తెలుసుకుందామని నేను వచ్చాను, అది నాకు ఇప్పించండి స్వామి అని చెప్తాడు. ప్రాధేయపడతాడు, నాకు ఇవ్వండి అది అని. అప్పుడు బుద్ధ భగవానుడు లేచి వచ్చి ఆలింగనం చేసుకుని అత అప్పుడు అతను అంటాడు, అతను చెప్తాడు, బుద్ధ భగవానుడు ఈ పం బ్రాహ్మడికి చెప్తాడు, ఆ చెప్తాడు అతనితో, నువ్వు నువ్వు భగవంతుణ్ణి ప్రేమించడానికి ఇప్పుడు నీకు అర్హత సంపాదించుకున్నావు. ఇది జీవితంలో మార్పు రావాల్సిందే, ప్రతి ఒక్కరికి మార్పు రావాల్సిందే. భగవంతుణ్ణి ప్రేమించడమే నిజమైన ఐశ్వర్యం అని చెప్తాడు బుద్ధ భగవానుడు అతనితో. సో మనమందరం కూడా సమయాన్ని వృధా వృధా చేసుకోకుండా బాబాని ప్రేమించడం అనే అలవాటు చేసుకుందాం. మనమందరం కూడా ప్రేమించడం అనే గుణాన్ని అలవాటు చేసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. ఇంకొక చిన్న స్టోరీ చెప్తాను.
అవతార్ మెహర్ బాబాకి జై. మణి ఇది ఆ సత్య సంపద అనే స్టోరీలో బుక్ లోంచి ఒక చిన్న ఆ రుస్తం ఫలోతి గారు చెప్పిన స్టోరీ, అతను చెప్పింది విందాం. మణి ఒకసారి హాల్లో చెప్పిన ఇంకొక కథ నాకు నాకు అంటే ఈ రుస్తం ఫలోతి గారికి ఈ సందర్భంలో సహాయం చేస్తుంది. ఆమె ఇలా చెప్పింది, మణి గారు ఇలా చెప్పారు: బాబాతో మా జీవితం సమయానికి అతీతం, అంటే అప్పుడు సమయం నడవకుండా ఆగిపోయిందేమోనని అనిపించేలా ఉండేది. శాశ్వతత్వపు అనుభూతే ఉండేది. కానీ నేటి తరం వారి జీవితాల్లో ఉరకలు పరుగులు, ఎవరి కోసమైనా దేనికోసమైనా ఏమాత్రం సమయం, ఎవరి కోసం దేనికోసం ఏమాత్రం సమయం లేని పరిస్థితి పరిస్థితి దారుణం, బాధాకరం. మనుషులకి వారి తల్లిదండ్రులను గాని కుటుంబ సభ్యులను గాని సంవత్సరాల తరబడి కలుసుకోలేకపోయడా కలుసుకోవడానికి కూడా సమయం లేదు. కొన్ని సహజ సంఘటనలు చిత్రించే సినిమాల్లో చూస్తే జనం ఎంత తొందరపాటుతో ఉన్నారంటే నడుస్తుంటే ముందుకు వాలిపోతున్నారు. జలం జనం నిటారుగా నిలబడి నడవడం మనం చూడలేము. కొంతమంది యాత్రికులు మణి దగ్గరకు వచ్చి మణి దగ్గరకు వచ్చి ఈ ఒక్క జన్మలోనే వారు పది జన్మల బాధను అనుభవిస్తున్నాం, పొందుతున్నాం అని చెప్తూ ఉండేవారు. వారి కోసం మేము చింతిస్తున్నాం. ఈ విషయాన్ని ఎంత వేగ ఎంత వేగవంతంగా ఉన్నారంటే జనానికి శ్వాస కూడా ఆడడం లేదు. ప్రస్తుతం అవసరం ఆ వేగం తగ్గి నెమ్మదించాల్సిందే. దానికి వేగ నిరోధకాలు అంటే స్పీడ్ బ్రేకర్స్ మనకు అవసరం. ఈ వేగ నిరోధకాలు ఏంటి చూద్దాం. ముందుగా నేను మీకు కథ చెప్తాను, చెప్పనివ్వండి అని మణి ఈ స్టోరీ చెప్తున్నారు. అది ఒక దట్టమైన అడవిని ఏలిన ఒక గజ దొంగ కథ. అతడెంత భయంకరమైన వాడంటే అతడున్న ఆ అడవి నుండి వెళ్ళడానికి ప్రజలు భయపడేవారు. అతని పేరు అంగుళీమాల, అంటే వేళ్లతో గుచ్చబడిన మాల అని అర్థం. అతని బారిన పడిన వారిని అతను చంపి వారి వేళ్లను నరికి మూలంగా మూ మాలగా సారీ మాలగా కూర్చి మెడలో వేసుకునేవాడంట. అందుకని అతని పేరు అంగుళీమాల అని పెట్టారు. అందరూ హెచ్చరికలు ఖా ఖాతరు చేయకుండా అంటే అందరూ చెప్తున్నారు ఆ అడవిలోంచి వెళ్తే చాలా భయంకరం, అతను ఇలా చేస్తాడు అని చెప్పినా కూడా అప్పుడు గౌతమ బుద్ధుడు ఏం చేస్తాడంటే ఆ అడవి గుండా ప్రయాణించడానికి నిర్ణయించుకుంటాడు. బుద్ధ భగవానుడు, అతను భగవంతుడు కదా. బుద్ధుడు ఆ అడవిలోనికి రా రావడాన్ని గమనించిన ఆ గజ దొంగ, ఆ మూర్ఖుడెవడు, అతను మృత్యు కుహరంలోకి అడుగు పెట్టాడు అని ఆశ ఆశ్చర్యపడ్డాడు. బుద్ధుడు ఒక సన్యాసిలా వస్త్రధారణ చేసి ఉండడం చూసి ఈ సన్యాసిని చంపి అతని చేతి వేళ్లలో మాల చేసి ధరించడం చాలా బాగుంటుంది, ఆ బాగుంటుందని తలచి అతన్ని పట్టుకొని చంపడానికి వెళ్తాడు. కానీ కొంత దూరం నడిచిన తర్వాత ఆ గజ దొంగ ఆ సన్యాసికి మధ్య దూరం పెరుగుతూ పెరుగుతుండడం గమనించి ఆ దొంగ వెంటనే వేగాన్ని పెంచుతాడు. అయినా ఆశ్చర్యకరంగా ఇంకా దూరం పెరుగుతుంది.
ఇంకా దూరం పెరుగుతుందని గమనిస్తాడు. ఆ సన్యాసి మాత్రం తాపీగా నడుస్తూనే ఉంటాడు. గత్యంతరం లేక దొంగ పరిగెట్టడం ప్రారంభిస్తాడు. అయితే తనకు ఆ తనకు సన్యాసికి మధ్య దూరం తగ్గడం లేదు సరికదా పెరిగిపోతోంది. పూర్తిగా అలిసిపోయి ఓపిక నశించి ఆ గజ దొంగ అరుస్తాడు సన్యాసిని, దయచేసి ఆగు, ఆగవయ్యా అని వేడుకుంటాడు. బుద్ధుడు నెమ్మదిగా వెనకకు తిరిగి ఆ గజ దొంగతో ఇలా జవాబు చెప్తాడు. నాయనా, నేను ఎప్పుడో ఆగిపోయాను, ఇక ఇప్పుడు ఆగిపోవడం నీ వంతు. బుద్ధుడు చెప్పి ఆగిపోవడం శరీరంతో నడిచే నడక ఆగిపోవడం కాదు, దాన్ని పరిగెత్తించే మనసు ఆగిపోవడం. బాబా అన్నారు, మనసు మామూలుగా పనిచేస్తుంటే మనిషి, మనసు వేగంగా పనిచేస్తుంటే పిచ్చివాడు, మనస్సు పనిచేయడం మందగిస్తే మస్తు, మనసు ఆగిపోతే లేకుంటే మాయమైతే దేవుడు. అయితే మనం మనసు ఆగిపోయేలా చేయగలడం ఎలా? మొదట వేగ నిరోధకాలు ప్రవేశపెట్టే వేగాన్ని తగ్గించాలి. అంటే ఆ రోగ నిరోధకాలు అంటే స్పీడ్ బ్రేకర్స్ ఏంటి? మీరు మెహర్బాబా మెహరాబాద్కి వెళ్ళి ఆ దశ ఆ స్థలాన్ని సందర్శించడం మొదటిది. బాబా కేంద్రాలను సందర్శించడం రెండోది. అవి చేయలేకపోతే కొంతమంది బాబా ప్రేమికులు కలిసి బాబా పుస్తకాలు చదవడం, ఆయన కృపా ప్రేమల గురించి మాట్లాడుకోవడం, లీలలు చెప్పుకోవడం ఆ మంద గమనానికి మంచి మార్గం. అది కూడా మీరు చేయలేకపోతే రోజుకు ఒక్కటో ఎప్పుడో ఒక్కసారి సమయం చూసుకుని బాబాను స్మరించండి. మీకు తోచిన విధంగా తగినట్లుగా ఆయన్ని స్మరణ చేయండి. ఈ వేగ నిరోధకాలు అంటే స్పీడ్ బ్రేకర్స్ పెంచుకుంటూ అధికం చేస్తూ పోతే మనసు వేగం తగ్గిపోయి సమయం వస్తుంది. చివరికి మనసు ఆగిపోతుంది. నా అది అది ఫలోతి గారు చెప్తున్నారు, అది నాకు సహాయకారిగా ఉంటుంది. అది నా పరిస్థితిని తేలిక చేసినట్లు కాదు, కానీ ఒక ట్రస్ట్ కోసం చేసిన పనిలో పొందిన విసుగు, వ్యతిరేకత, బాధ కలిగి నా మనసు యొక్క ప్రతిస్పందన వలననే విషయాన్ని తేటతెల్లం చేసింది. నేను బాబా గురించి ఎంత అధికంగా తలుచుకుంటే అంత ఎక్కువగా నాకు మామూలు మామూలుగా వచ్చే మానసిక ఆందోళన నుంచి విముక్తి పొందగలుగుతాను. అయితే అది చెప్పడం చెప్పినంత సులువు కాదు, ఆచరణ చేయడం. అప్పుడు మండలి మాటలు మండలి వారి మాటలు, వారి జీవిత ఆదర్శాలు, దానికన్నా వారి ద్వారా ప్రసరించే బాబా ప్రేమ ప్రభావం నాకు తగి తగినంత చేయూతనిచ్చింది. అది తాత్కాలికమే అయినా నేను గడిపే జీవితంలో అంతర్భాగమై శాశ్వత సత్యాన్ని అనుభూతికి పొందడానికి దోహదం చేసింది అని రుస్తుం ఫలోతి గారు చెప్తున్నారు. ఇప్పుడు చిన్న బాబా పాట పాడి పాడతాను. జై బాబా. అవతార్ మెహర్ బాబాకి. దీని ఇది సో మధుసూదన్ గారు రాసిన పాట, జస్ట్ తెలుగు మీనింగ్ చెప్తాను. ఎవరికి నిజం తెలుస్తుంది, ఎవరికి నిజం తెలుస్తుంది, మెహర్ బాబాకి మాత్రమే తెలుస్తుంది. గొప్పవాడు, ఉన్నతుడు, జ్ఞానవంతుడు, తెలివి తక్కువవాడు, వాడు చిన్నవాడు పెద్దవాడు అని గర్వంగా ఉండేవాడు, లేనివాడు, అన్నీ ఎవరికి తెలుస్తాయి? భగవంతుడికే తెలుస్తుంది. రాముడు అతని కాలంలో అతని పని చేశాడు, కృష్ణుడు అతని కాలంలో అతను ఎవరి ఎవరి కాలమాన పరిస్థితులను బట్టి ఆ దేవుళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ కార్యనిర్వహణ చేసి వెళ్ళారు. ఆ నెక్స్ట్ నవ్వించండి, పాడండి, ధ్యానం చేయండి, ప్రేమతో ఆనందించండి, హ్యాపీగా ఉండండి, సత్యాన్ని తెలుసుకోండి. ఇంకా మధుసూదన్ ఈ భ్రాంతి పోదు, ఎప్పటికీ ఉంటుంది. ప్రేమ ఇవ్వడం, ప్రేమ తీసుకోవడమే మంచిది అని ఈ పాట మీనింగ్. అవతార్ మెహర్ బాబాకి జై. కోయి నహీ కోయి నహీ कोई न सच को जाने, मेहर ही सब जाने जाने, मेहर ही सब जाने। ऊंचा नीचा ज्ञानी अज्ञानी, ऊंचा नीचा ज्ञानी अज्ञानी, छोटा नम्र बड़ा अभिमानी, छोटा नम्र बड़ा अभिमानी, दूर है पास है गलत सही है, कौन इसे पहचाने, मेहर ही सब जाने जाने, मेहर ही सब जाने। राम का काम तो राम से होगा, राम का काम तो राम से होगा, कृष्ण की लीला कृष्ण रचेगा, अपना अपना काम अलग है, अपना अपना काम अलग है, काहे इसे ना माने, काहे इसे ना माने, मेहर ही सब जाने जाने, मेहर ही सब जाने। हंसना गाना ध्यान लगाना, हंसना गाना ध्यान लगाना, प्रेम से अपनी दू निर्माना, प्रेम से अपनी दू निर्माना, सुन कर पढ़ कर सच परखना, सुन कर पढ़ कर सच परखना, राज यही दीवाने, राज यही दीवाने, मेहर ही सब जाने, जाने मेहर ही सब जाने। मधुसूदन ये भरम की पीड़ा, मधुसूदन ये भरमिड पीड़ा, नहीं छुटती है सब ही बिगाड़ा, प्रेम ही देना प्रेम ही लेना, प्रेम ही देना प्रेम ही लेना, और है क्या समझाने, और है क्या समझाने, मेहर ही सब जाने, जाने मेहर ही सब जाने। कोई नहीं कोई नहीं कोई न सच को जाने, मेहर ही सब जाने, जाने मेहर ही सब जाने, जाने मेहर ही सब जाने। అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా. Thank you. తప్పులు ఏమైనా చెప్పుంటే క్షమించండి. జై బాబా అందరికీ జై బాబా. బాబాకు కూడా జై బాబా.
జై బాబా అమ్మ. చాలా చక్కటి విషయాలు చెప్పావు, బుక్ మంచి మంచి విషయాలను విన్నాం. తర్వాత చక్కటి పాట కూడా పాడావు. వెరీ హ్యాపీ. జై బాబా. బాబా శిష్యులు, బాబా ఆశీస్సులు మనందరికీ మెండుగా ఉంటాయి. అవతార్ మెహర్ బాబా కి జై. ఇప్పుడు హారతి మేము పాడతాం. అవతార్ మెహర్ బాబా కి జై. ఈ హారతితో ఈ కార్యక్రమం వస్తుంది. అవతార్ మెహర్ బాబా కి జై. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా, ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి దే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా, ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు. ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు. దామను వేడక నిన్ను ప్రేమించు, దామను వేడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. నీ దివ్య నామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్య నామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు ఆరతిదే, ప్రియతమా మనసు హారతిదే.